యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
ఈరోజు సినీ ఇండస్ట్రీలో ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభమవుతుంది. కళాకారులని వాడుకొని రోడ్ల మీద వదిలేసి ఈ రోజు ప్రపంచంలో కానీ, దేశంలో కానీ, తెలుగు ఇండస్ట్రీలో కానీ కోట్లాది కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి నిర్మాతలు కానీ, సినీ అధినేతలు కానీ, మహా మహా ప్రముఖులైనటువంటి నటులు కానీ ఎందరెందరో ఈ జూనియర్ కళాకారులను వాడుకొని ఉన్నత స్థాయికి చేరిన తర్వాత డబ్బులు వాళ్ళ ఇంటికి చేరినాయి, సమస్యలు కళాకారుల ఇంటికి చేరినాయి. డబ్బుల వరద వాళ్ళ ఇంటికి పోయింది, ఒట్టి బురద కళాకారుల ఇంటికి వచ్చింది.
కష్టాల బురద.
కష్టాల బురద వీళ్ళకి వచ్చింది.
కన్నీళ్ళ బురద.
కన్నీళ్ళ బురద అంతా వీళ్ళకి వచ్చింది. ఆ కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలను ఈ రోజు మందలించే పరిస్థితి లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అదే సమస్య ఉంది, తెలంగాణ వచ్చినా కూడా అదే సమస్య ఉంది. భాగ్యనగరంలో కనీసం బతకాలన్న భాగ్యం లేనటువంటి సినీ కార్మికులు వీళ్ళు రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద ఎక్కడో విసిరేసిన తినుకుంటూ ఆ సినీ ఫీల్డ్లో ఒక తెర మీద అవుపడాలనే సంకల్పంతో, నేను హీరో కావాలనే సంకల్పంతో, రచయిత కావాలనే సంకల్పంతో ఎందరెందరో తన కళలు పండించుకోవాలని వచ్చినటువంటి ఈ కళామ తల్లి నీడలో నిరాదరణకు గురై, అవమానాలకు గురై, సరైన గుర్తింపు ఇవ్వకపోవడం మూలంగా తనలో ఉన్నటువంటి మంచితనము, మేధావితనం సమాజానికి ఉపయోగించాల చేయాలనే క్రమంలో ఎందరో మేధావులు బలయ్యారు. అందులో ప్రముఖంగా మన రాకేష్ మాస్టర్ గురించి చెప్పుకోవాలి. అతడు తన గురించి జీవించలే, అతడు సినీ పరిశ్రమ గురించి జీవించిండు. అతడు మరణించిండు, కానీ అతని ఆశయం మరణించలే. మహానుభావులు ఎవరు జన్మించినా మరణించినా ఆశయం నిజమైనదైతే, ఆశయములు నిజంగా ప్రజల గురించి కానీ ఒక వ్యవస్థ గురించి పనిచేసిన వాళ్ళు, వాళ్ళు మరణించిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ పునర్జన్మ ఎత్తేటువంటి పరిస్థితులు, ఆ యొక్క ఆశయాలను నిర్మించేటువంటి సంఘకర్తలు, సంస్థలు తిరిగి అతని ఆశయానికి జీవం పోస్తున్నటువంటి ఈ సందర్భంలో ఆలేటి ఆటో మాస్టర్ గారు తన జీవితం కూడా రాకేష్ మాస్టర్ లాగానే తన జీవితం కూడా పేదల పట్ల, అమాయకుల పట్ల, వీధుల పట్ల, చెత్త కుండీల పట్ల ఎక్కడో ఉండి తింటున్నటువంటి కుక్కలలాగా, నక్కలలాగా, పందుల వల్ల ఎక్కడో తింటున్నటువంటి ఈ యొక్క పేదవాళ్ళని, అనాథలని, నిరాదరణ గురైన వాళ్ళని ఒక కాడ తీసుకొచ్చి వాళ్ళకి సరైన వేళకు, మన ఇంట్లో సరైన వేళకు అన్నం ఉంటుందో ఉండదో, కానీ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం అన్ని కార్యక్రమాలు ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు కొత్త సమస్యను ఎత్తుకెత్తుకుంటున్నాడు ఈ ఆశయము. ఎందుకంటే ఈరోజు సినీ పరిశ్రమలో ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ల కింద చిత్రపురి కాలనీ అనే నిర్మాణం జరిగింది. పేదల గురించి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎందుకంటే నందుల గురించి పెట్టినటువంటి గుడి పందులకు నిలయమైనట్టు ఇప్పుడు పేద ప్రజల గురించి నిర్మించబట్టి ఇచ్చినటువంటి స్థలాలంతా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి, మాఫియా వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకొని దర్జాగా కులుకుతురు. అసలు దానికి వారసులు, దాన్ని అనుభవించిన వాళ్ళు వీధులలో పడుకుంటురు. ఈ సమస్యని ఎప్పటికో ఆయన పరిష్కారం జరగాలనే ఉద్దేశంతో ఆయన చివరి క్షణంలో ఆయన మరణ శయ్య మీద ఉన్నప్పుడు సేవలు చేసి ఓ తండ్రిగా, ఒక అన్నగా అమోఘమైనటువంటి ఎంతో సేవ చేసి ఆయన కాపాడుకునే ప్రయత్నం చేసినటువంటి చివరి వ్యక్తి, మొదటి వ్యక్తి కూడా మన ఆలేటి ఆటం గారు. ఆయన ఆశయాన్ని కూడా ఈరోజు తన చేతులలో తీసుకొని ఏదో ఒకటి చేద్దాం, మన ఆశయాన్ని విత్తు అయితే నాటుదాం, అది మహావృక్షం అవుతుంది, మనం ఒక అడుగేద్దాం, అది మహాప్రస్థానం అవుతుంది అనే గొప్ప ఆశయంతో ప్రారంభించిండు. వాస్తవంగా ఆలేటి గారి యొక్క ఆలోచన కూడా పేదవాళ్ళ గురించి పోరాడే వాళ్ళు ఈరోజు సమాజంలో చాలా తక్కువైపోయారు. తన ఇల్లు, తన అవస్థ, తన వ్యవస్థ గురించి అన్నట్టు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తన ఇల్లు బాగుండాలి, తాను బాగుండాలి అనే తోటే ఈరోజు ప్రపంచం తయారైంది. అందులో సినీ పరిశ్రమ ఇంకా చాలా ఇక డబ్బుకి ఎంత విలువిస్తారంటే డబ్బు అంటే పడి చేస్తారు. ఈ సినీ వర్కర్స్ గురించి కానీ, చిన్న కళాకారుల గురించి వాళ్ళు షూటింగ్ అయ్యేంత వరకే జనము షూటింగ్లు ఉంటారు, తర్వాత ఈటింగ్లో మీటింగ్లో ఎక్కడో ఉంటారు వాళ్ళు. ఇప్పుడైనా కూడా రాకేష్ మాస్టర్ యొక్క ఆలోచన, ఒక ఆలోచన జనం గురించి, ఒక ఆలోచన మీతో పనిచేసిన వాళ్ళ గురించి, ఒక ఆలోచన మీకు నిత్యము అందుబాటులో ఉండి మీ సినిమా విజయవంతం అవ్వడానికి, మీకు కోట్ల రూపాయలు రావడానికి తమ వంతు శ్రమ చేసి తమ వంతు పాత్రలు అనుభవించిన కళాకారుల గురించి కూడా పట్టించుకోవాలని కూడా నేను తెలంగాణ సోషల్ మీడియా ఫెడరేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా. ఆలేటి యొక్క ఆశయాన్ని, రాకేష్ మాస్టర్ యొక్క గతంలో అతడు రచించుకున్న ప్రణాళిక ఆశయాలు కూడా ముందుకు తీసుకోపోతున్నందుకు చాలా సంతోషం. నిజమైన ఇది అవసరం, ఇది చేయవలసిన అవసరం. ఎవరో ఒకరు చేయకపోతే ఏదో ఒక సమస్య అక్కడనే ఉండబడి ఉంటుంది, అక్కడనే అదే సమస్యల సమాజం ఉంటుంది. ఎవరో ఒక ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో మొదట అడుగు మన ఆటం గారు వేశారు. దానికి ప్రభంజనం అనేది ఒక
మనం జనం ప్రభంజనం అనేది రాకేశ్వరి శ్రీ మాటలు రాకేష్ మాస్టర్ మనం అంతా.
అవును సార్. ఎందుకంటే చివరి సినీ హీరోలు కూడా ఎంత పెద్దోళ్ళు కూడా చివరి గ్రాఫ్ అనేది బలహీనంగా ఉంటుంది. ఎన్టీ రామారావు చూసుకో, ఎంజీఆర్ చూసుకో, జయలలిత చూసుకో, ఇది ఎందుకంటే మంచి పేరు వచ్చిన తర్వాత సున్నిత మనస్కులు సమాజం గురించి ఏదో చేయాలని వాళ్ళు సమాజాన్ని కాపాడబోయి వాళ్ళు మునిగేది ఈ వ్యవస్థలు. అందులో రాకేష్ మాస్టర్ చివరి వాడు కాడు, మొదటి వాడు. ఈ మంచి కళలు ఉన్న వాళ్ళు, మంచి పేరు ప్రతిష్ట ఉన్నవారు సమాజం వైపు చూసినప్పుడు వాళ్ళని కాపాడబోయి తాను బలైనటువంటి ఎందరో మహానుభావులు రాకేష్ మాస్టర్ కూడా అతను తనకు తాను తగలబడ్డాడు. కానీ సమాజం వెలుగులు నింపడానికి తను, ఎందుకంటే ఒక దీపము వెలుగునివ్వడానికే కాలుతుంది. రాకేష్ మాస్టర్ కూడా తనను సమాజం బాగుపడాలని, సినీ పరిశ్రమ మంచిగా ఉండాలని, కళాకారులు మూడు పూటలు అన్నం తినాలి, ఒక నీడలో ఉండాలని ఆయన చేసే పోరాటంలో ఆయన అలసిపోయిండు. అలసిపోయే క్రమంలో రకరకాల సినీ పరిశ్రమ కానీ బయటి వ్యక్తులు కానీ ఆయన వేధింపులకు తట్టుకోలేక, ఆశయం గొప్పగా ఉంది కానీ వాళ్ళు చేసిన అవమానాలు, వాళ్ళు చేసే దాడుల నుంచి తనను తను కాపాడుకోలేక ఏదో ఒక బలహీన ఆయన వ్యక్తికి ఒక బలహీన సమస్య అతన్ని వెంబడిపడి అతన్ని కబలించింది. కానీ అతని ఆశయాన్ని అయితే కబలించలేదు. ఆశయాన్ని ఇప్పటికైనా ముందుకు తీసుకుపోతున్న ఆలేటి అన్న గారికి, ఆలేటి ఆటం గారికి, అదేవిధంగా సినీ పరిశ్రమకు చెందిన సాజీద్ సాబ్ రమేష్ గారు కూడా ఆశయం పెద్దది, మనం తక్కువ మంది ఉన్న అనుకోదు, ఆశయం పెద్దది.
సాజీద్ సాబ్ రమేష్.
ఈ ఆశయం కింద విజయమైతే
సముద్రమే ఉన్నది.
వేలాది మంది ఒక ఇంటోళ్ళు ఒక ఇల్లు వచ్చేటోళ్ళు అవుతారు. వేలాది మందికి మూడు పూటల భోజనం, వేలాది కుటుంబాలకు చదువు, విద్య, ఉపాధి జరిగి దాని విషయంలో పోరాటాలు చేయాలి. చేస్తున్న సందర్భంలో ఈరోజు
పుచ్చలపల్లి సుందరయ్య.
పుచ్చలపల్లి సుందరయ్య గారి యొక్క వర్ధంతి సందర్భంగా, ఎందుకంటే ఆయన సమాజం గురించి పోరాటం చేసిన వ్యక్తి. పుచ్చల సుందరయ్య అంటే మామూలు వ్యక్తి కాదు. తాను సాయుధ పోరాటంలో తన భూమి పంచి 1000 ఎకరాల భూములు పంచి ఆయన ఉద్యమంలోకి వచ్చినోడు. పిల్లలు పుడితే నాకు ఆ ఇబ్బందులు అవుతాయి, నా పిల్లలు పుడితే ఉద్యమం పట్ల, పార్టీ పట్ల, ప్రజల పట్ల ప్రేమలు తగ్గుతుందని స్వతహాగా ఆయన ఆపరేషన్ చేయించుకుని పిల్లలు కావద్దని. అంటే ప్రతి గొప్ప వీరుని వెనక ఒక చరిత్ర ఉంటుంది. రాకేష్ మాస్టర్ యొక్క ఆశయంలో జీవం ఉన్నది. ఆయన ఇప్పుడు చనిపోవచ్చు, ఆయన ఆశయంలో జీవం ఉన్నది. ఆ ఆశయం నెరవేర్చడానికి సమాజం ముందుకు రావాలి. మొట్టమొదటిగా ముందుకు వస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు. విజయవంతం కావాలని కూడా నేను ఈ వేదిక ద్వారా కోరుకున్నాను. Thank you.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.